అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్న ప్లీజ్, నన్ను అక్కడికి పంపించొద్దు ప్లీజ్. నేను ఇక్కడే మీ దగ్గరే ఉంటాను. మీ దగ్గరే నాకు ప్రశాంతంగా ఉంటుంది. మీరు చెప్పినట్టే వింటాను, ఎదురు చెప్పను. అమ్మా ప్లీజ్, నువ్వన్నా చెప్పమ్మా నాన్నకు. ప్రాధేయపడుతున్న కూతురికేసి బాధతో చూస్తుందా తల్లి. ఏమండి, అమ్మాయి అంతలా బతిమాలుతుంటే వినరేంటండి? నా మాట వినండి ఒక్కసారి. ఏయ్ ఊరుకో, నీకేం తెలీదు. ఇది పోటీ ప్రపంచం. ఇంట్లో కూర్చుంటే చదువు సట్టబండలైపోతుంది. మన చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, చదవదు. ఫ్రెండ్స్ అని చుట్టాలని వాళ్ళని వీళ్లను పోగేసి వాళ్లకు చదువు చెప్తుంది. అంతే, దాని చదువు అటకెక్కిపోతుంది. నువ్వు కామ్గా పక్కకు తప్పుకో. అడ్డొచ్చావంటే నిన్ను నీ పుట్టింటికి పంపించేస్తా, ఏమనుకున్నావో. భర్త గద్దింపుతో పక్కకు తప్పుకుందామే. ఎలాగైతేనే కూతుర్ని గుమ్మం బయటకు లాక్కొచ్చాడా తండ్రి. బయట ఒక కాలేజీ యాజమాన్యం వారు వేచి చూస్తున్నారు ఆ పాప కోసం. నలుగురు సిబ్బంది నాలుగు పక్కల సంకెళ్లతో తయారు చేసిన ఇనుప పంజరం లాంటి ఒక పెట్టె మూత తెరిచి పట్టుకుని నిలబడ్డారు. ఇదిగోండి మా పాప, తీసుకెళ్ళండి. జాగ్రత్తగా ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఫీజు మొత్తం కట్టేశాం కాబట్టి మంచి మార్కులు తెప్పించే బాధ్యత మీ మీదే ఉంది అన్నాడు. Yes we know sir. మంచి ర్యాంకులు తెచ్చే స్టూడెంట్స్ని వెతికి పట్టుకుని ఇదిగోండి ఇలాంటి పంజరాల్లో బంధించి పీల్చి పిప్పి చేసి ర్యాంకుల మీద ర్యాంకులు తెప్పించడమే కదా సార్ మా కళాశాల లక్ష్యం అన్నాడా కాలేజీ ప్రిన్సిపల్. ఆ నలుగురు వచ్చి ఆ పాపను ఇనుప పంజరంలో కూర్చోబెట్టి చుట్టూ తాళాలతో బిగించి వచ్చిన స్కూల్ వ్యాన్లోకి పెట్టెను ఎక్కించారు. ఏదో ఘనకార్యం సాధించినట్టు చేతులు దులుపుకుంటున్న తండ్రికేసి అసహ్యంగా చీత్కారంగా ఒక చూపు చూసింది. అమ్మ బంగారం, భయపడకు. నేను వారం వారం నిన్ను చూడ్డానికి వస్తాను. నీకు నచ్చినవన్నీ పట్టుకొస్తాను. కొత్త బట్టలు కూడా తెస్తాను, సరేనా? నవ్వుతూ చెప్తున్నాడు. ఓకే సార్, మరి మేం బయలుదేరుతాం అన్నట్టు ఒక విషయం, ఇదిగోండి ఈ కాగితం మీద మీరొక సంతకం చేయాలి అంటూ ఒక కాగితాన్ని చూపించాడా ప్రిన్సిపల్. ఏంటిది, నా సంతకం ఎందుకండి ప్రశ్నించాడు. <laughs> మరేం లేదండి, మీ పాప ఏదైనా బలహీన క్షణంలో ఎలాంటి అఘాయిత్యానికైనా ఒడిగడితే అది మాకు సంబంధించిన విషయం కాదు అనే అర్థం అందులో ఉంది. ఒక్కసారి చదువుకుని సంతకం పెట్టండి అనేసరికి చచ, నా బిడ్డ అలా ఎప్పటికీ చేయదు. చదువులో పోటీ పడాలనే నూరిపోసా తప్ప ఇంకెలాంటి విషయాలను బుర్రలోకి ఎక్కించలేదు. ఇవాళ కాసేపు ఏడుస్తుంది తప్ప కాలేజీకి వెళ్ళాక హాస్టల్లో పడ్డాక ఆటోమేటిక్గా ఏడుపు మానేసి చదువులో పడిపోతుంది. మీరే చూస్తుండండి అన్నాడు కాస్త రెట్టించిన స్వరంతో. ఆత్మహత్యల్లాంటి పిరికి పనులు ఎప్పటికీ చేయదు నా కూతురు అన్నాడు ఎంతో ధీమాతో. మంచిదే కదండి, ఎందుకంటే రోజు ఎందరో పిల్లల్ని చూస్తుంటాం, వాళ్ళ మనస్తత్వాలను అంచనా వేయలేకపోతున్నాం. ఏ విషయాలకు ఆత్మహత్యలు చేసుకుంటారో అర్థమే కాదు మాకు. ఇదిగోండి ర్యాంక్ కార్డు, డిస్టింక్షన్ మార్క్స్ వచ్చాకే మీ ఇంటికి వస్తుంది మీ అమ్మాయి. మరి వెళ్ళొస్తామండి అంటూ వచ్చిన వ్యాన్లోనే బయలుదేరిపోయారంతా.
అమ్మయ్య, ఈ వీధిలో ఇక నేనే గొప్పవాణ్ణి. నా కూతురు రేపు డిస్టింక్షన్ తెచ్చుకుని అలా వీధిలోంచి నడుచుకుంటూ ఇంటికొస్తుంటే అబ్బా, ఈ వీధి వాళ్ల ముందర, చుట్టాల్లో, ఆఫీసులో నాకు వచ్చే ఇచ్చే గౌరవం అంతా ఇంత కాదు అంటున్నాడు. భార్య మాత్రం ఏడుస్తూనే ఉంది. ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని దూరంగా పంపించేశారు. మీకిదేమన్నా న్యాయంగా ఉందా? వెక్కి వెక్కి ఏడుస్తూ అడుగుతుంది. ఇది పోటీ ప్రపంచం. పిల్లల్ని చిన్నప్పటి నుంచే పరిగెత్తించాలి. లేదంటే భవిష్యత్తు నాశనమైపోతుంది అన్నాడు. అత్యవసర మార్కులు వచ్చిన వాళ్ళంతా చదువుకోలేని వాళ్ళంతా బతకట్లేదు. మనకున్న దాంట్లోనే తను బతుకుతుంది అంది బాధపడుతూ. మరీ అంత నిర్బంధ విద్య అవసరమా? అయినా అమ్మాయి బాగానే చదువుద్ది. హాస్టల్కి పంపే అవసరమే లేదు. నీకేం తెలీదులే, ఊరుకో అన్నాడు. అవును, ఇలాగే నీకేం తెలీదు నీకేం తెలీదని నా నోరు నొక్కేయండి. ఏదో ఒక రోజు నేను నా కూతురు మీకు దూరంగా ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోతాం అంది ముక్కును చీర కొంగుకు చీదుకుంటూ ఉక్రోషంగా. పోవే, ఏం చదివే నీది? డిగ్రీనా? ఈ రోజుల్లో డిగ్రీలు జాంగ్రీలు ఉంటేనే సరిపోదు. నీ కూతురుతో కలిసి దూరంగా వెళ్ళిపోతావా? చూద్దాం, నీ పప్పులేం ఉడకవు. డిస్టింక్షన్ వచ్చే వరకు వదలనన్నారుగా అని నవ్వుతూ ఒంటికి చొక్కా తగిలించుకుని చక్కా పోయాడు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచింది. ఒకరోజు కాలేజీ నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేయగానే అటువైపు నుంచి వినిపించిన మాటలతో ఒక్కసారిగా అవాక్కై నోరెళ్లబెట్టి అలాగే నిలబడిపోయాడు. ఏమండి, ఏమైంది చెప్పండి అంటూ చేతులను గట్టిగా గుంజేసరికి ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు. జరిగిన విషయం చెప్పాడు. అంతే, ఏడుస్తూనే ఇద్దరూ గబగబా బయలుదేరి వెళ్లారు. అంతలోకి శవాన్ని హాస్టల్లోంచి బయట వరండాలోకి తీసుకొస్తున్నారు హాస్టల్ సిబ్బంది. మీ అమ్మాయికి చదువంటే శ్రద్ధే లేదండి. ఎంతసేపు పక్కనోళ్లతో మాట్లాడుతూనే ఉంటుంది. అకారణంగా ఏడుస్తూనే ఉంటుంది. ఖాళీ దొరికితే గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది. అక్కడికి వచ్చిన పాప తల్లిదండ్రులకు బట్టి పట్టిన పాఠంలా సిబ్బంది వల్లెవేస్తున్నారు. వారేం ఎదురు ప్రశ్నించకుండా వాళ్ళ కళ్ళు కూతురి శవం వైపు అచేతనంగా చూస్తుండిపోయాయి. సిబ్బంది శవం చేతిలో ఏదో కాగితాన్ని గమనించి నెమ్మదిగా లాగి మడత విప్పి ఆ తండ్రి చేతిలో పెట్టారు. నెమ్మదిగా చూశాడా కాగితం వైపు. నాన్న, నువ్వు నన్ను ర్యాంకుల కోసం తాకట్టు పెట్టినట్టు మీ అమ్మా నాన్న కూడా నిన్ను తాకట్టు పెట్టుంటే ఈరోజు ఇంత మంచి నాన్నను పోగొట్టుకుని ఉండేదాన్నేమో. మిస్ you నాన్న అని రాసుంది. ఆ మాటలు గుండెల్లో గునపాల్లా గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా నేల మీద కూలబడ్డాడు. నా కూతుర్ని మీరే చంపేశారు. మీ చేతులారా మీరే చంపేశారు. మీరే చంపేశారు. తెచ్చేవండి. నా కూతురు నాకు కావాలి, నాకు కావాలి అరుస్తున్న ఉమను తట్టిలేపాడు సాగర్. ఏమైంది ఉమా? నేను నీ భర్తను. లే, బారెడు పొద్దెక్కింది. ఏమైంది? నీ అరుపులు కేకలకు నీ కడుపులో ఉన్న నా బంగారు తల్లి భయపడిపోయి ఉంటుంది. లే, ఇదిగో టీ తాగు అంటూ కప్పు చేతికందించాడు. ఒక్కసారిగా లేచి చుట్టూ చూసింది. ఛ, ఇదంతా కల అంటూ నెత్తిమీద చిన్నగా మోదుకుంది. అమ్మో నా బంగారం, నేనలా కానివ్వను మనసులోనే అనుకుంది. ఏమైంది ఉమా, ఏం కలగన్నావ్ అంతలా అరిచావు అడిగాడు. ఏమండి, పాప పుట్టాక ఆ కార్పొరేట్ స్కూల్స్లో వేయొద్దండి. పిల్లలు చనిపోతున్నారు ఆ చదువుల ఒత్తిడి భరించలేక.
క్రియేటివిటీ నేర్పించే స్కూల్స్ కూడా ఒకటే అరా ఉన్నాయి కదండి, అందులో వేద్దామండి, ప్లీజ్ అండి అంది ఉమా. చదువు బాధ్యత పూర్తిగా నీదే ఉమా, మన అమ్మాయిది. నువ్వు బాగా చదువుకున్నదానివేగా, నువ్వే చూసుకో అన్నాడు భరోసా ఇస్తూ. అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంది. ఇంతకీ మన అమ్మాయికి ఏం పేరు పెడదామండి అడిగింది. అది కూడా నువ్వే చెప్పు అన్నాడు బుగ్గ మీద చిటికేస్తూ. స్వేచ్ఛ అని పెడదామండి. అన్ని విషయాల్లో మనం తనకు అండగా ఉంటూ తనకు స్వేచ్ఛనిచ్చి స్వయంగా స్వతంత్రంగా ఎదగాలని నా కోరికండి, మీరేమంటారో అంది. శ్రీమతి గారి కోరిక సబబైనదే, పేరు కూడా అద్భుతమైనదే సుమి, అలాగే కానివ్వు అని నవ్వేసరికి నోట్లో లడ్డూ కుక్కి ధన్యవాదాలు శ్రీవారు అంది హాయిగా నవ్వుతూ.